ప్రజావాణి ప్రోగ్రాంలో శుక్రవారం నాడు ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని కలవడానికి వచ్చాము. వరంగల్ నుండి పోరాట కమిటీ సభ్యులం మేమందరం వరంగల్లో 2014 సంవత్సరంలో తీసుకున్నటువంటి మేమంతా పైసలు ఇచ్చినటువంటి మమ్మల్ని మోసం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నగర మేయర్ గుండా ప్రకాష్ రావు పైసలు మా దగ్గర కోట్లాది రూపాయలు వసూలు చేసి పేద మధ్య తరగతి కుటుంబాలకు స్వగృహ అనే ఒక సొంత ఇంటి కల అనే పేపర్ నోటిఫికేషన్ ద్వారా మేమందరం కూడా 600 కుటుంబాలు పైసలు కడితే 10 సంవత్సరాల నుండి బీఆర్ఎస్ పార్టీల పదవులు అనుభవిస్తూ మాకు న్యాయం జరగకుండా మాకు ఎటు పోయినా కానీ అక్కడ లోకల్ పోలీస్ డిపార్ట్మెంట్ కలిసినా, రెవెన్యూ డిపార్ట్మెంట్ కలిసినా, లోకల్ ఎమ్మెల్యేలను కలిసినా, మినిస్టర్ని కలిసినా, ఎవరిని కలిసినా కానీ మాకు న్యాయం జరగకుండా ఆయన అదే అధికార పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆయన మీద ఎలాంటి action revenue department, police department ఎవరు కూడా అతని మీద యాక్షన్ తీసుకోలేకపోయినారు. కాబట్టికే ఈరోజు ప్రజావాణి ద్వారా ఇక్కడికి రావడం జరిగింది. కానీ ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ఉండుట్లా వారు ఈరోజు లేరని చెప్పి లోపల ఉన్నటువంటి ఆఫీసర్సు ఐపీఎస్ డేవిడ్ సార్ కానీ, అక్కడ ఉన్నటువంటి హరిచందన మేడం ఐఏఎస్ గారు కానీ మాకు మీ పిటిషను, మీ బాధ, మీ కష్టాన్ని ఖచ్చితంగా మేము ముఖ్యమంత్రి దాకా తీసుకెళ్తామని చెప్పి వారం రోజులలో మీకు ఒక కాల్ వస్తుంది, మీకు ఒక మెసేజ్ వస్తుంది, ఖచ్చితంగా మీకు జరిగిన అన్యాయాన్ని పెద్దల దృష్టికి తీసుకెళ్తాము, మీకు అన్యాయాన్ని ఖచ్చితంగా మీకు న్యాయం జరిగే విధంగా మీకు మేము ఉంటామని చెప్పి మాకు భరోసా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీడియా మిత్రుల ద్వారా రాష్ట్రంలో ఉన్న, దేశంలో ఉన్న తెలంగాణ బిడ్డలకు మెయిన్గా చెప్తున్న ఆర్యవైశ్యులకు, మన ఆర్యవైశ్య కుల పెద్ద అని చెప్పుకునే ప్రతి ఒక్కరు మంచోడు కాదని చెప్పి, మీరు గుడ్డిగా కుల పెద్ద అని చెప్పుకునే ప్రతి ఒక్కరు కూడా మంచోడు అని చెప్పి, మంచోళ్ళు అని చెప్పి వారు అడిగిన విధంగా, వారు చెప్పిన విధంగా ఇని వేలు లక్షల కోట్ల రూపాయలు మోసపోవద్దు. ఎవరిని కూడా ఒకటికి రెండు సార్లు వాళ్ళను ఆలోచించండి. కుల పెద్ద కుల పెద్ద అని చెప్పుకునే వారిని నిజంగా వీరు కులాల కోసము, పేదోళ్ళ కోసము, ఆర్యవైశ్య పేద కుల కుటుంబాల కోసము గతంలో ఏం చేసిండ్రో అనేది ఒకసారి చూసినాకనే మళ్ళా మళ్ళా నమ్మండి తప్ప మాలాగా నమ్మి మోసపోకూడదని చెప్పి వరంగల్ నుండి ఆర్యవైశ్య పేద మధ్య తరగతి కుటుంబాలం ఈరోజు ఉదయం 9 గంటల నుండి ఇక్కడ మనము సీఎం క్యాంప్ ఆఫీస్లో ఉండడం జరిగింది. మీడియా మిత్రుల ద్వారా మరొకసారి ఆర్యవైశ్య ముద్దు బిడ్డలకు తెలియజేస్తున్నా, మోసపోకండి. బయటోడు మోసం చేసుడు కాదు, మన కులపోడు మనోడే మనల్ని మోసం చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఆలోచించాలి, మాలాగా మీరు మోసపోవద్దని చెప్పి మీకు తెలియజేస్తున్నా. Thank you, thank you.
గొల్లకమరలో మీ శ్రీకాంతాచారి కులానికి చెందిన వాళ్ళం. మాది జఫర్గఢ్ మండలం, ఉప్పుగాల గ్రామం, జనగాం జిల్లా. దానిలో మేము కిరాణా షాప్ పెట్టుకుని బతుకుతున్నాం. ఫస్ట్ ఎయిడ్ ఆర్ఎంపీ డాక్టర్లు కమ్మరి పని చేస్తాం. మా చిన్న కొడుకు హోటల్ టీవీ పెట్టుకొని బతుకుతాడు.
రాజు కులానికి చెందిన వాళ్ళు, వాళ్ళ అక్క కొడు, వాళ్ళ అక్క దుకాణం మా ముందు ఇంటి ముందు ఉన్నది. యాట యాకయ్య, యాట శ్రవణ్, యాట గోవిందు సింగరేణి ఎంప్లాయీలు వాళ్ళు. ఆ ఉద్దరి అంటే కూడా ఆయన ఒక పొట్లాలు, బిస్కెట్లు, కిరాణా సామాను ఉద్ధరించినాం. ఉద్ధరించినా సుధా 500 ఒకటి అన్నాడు. తర్వాత ఇచ్చుపోని అన్నాం. అన్నాక వాళ్ళ అక్క దుకాణం కాడికి పోయొచ్చి రాముని పండుగ రోజు, శ్రీరామనవమి రోజు రాత్రి 9:30కు వచ్చి 15 మందిని పిలిపించి డబ్బాలు కిందేసి మా భార్యను కొట్టి మా మీద రౌతులు బండలు ఎత్తేసిండ్రు. కిరాణం షాప్ మీద దాడి చేపించిండ్రు. చేపిస్తే బండలు 2 కోళ్ళు చనిపోయినాయి. మా భార్యకు కాలు ఇరిగి ప్యాచ్ అయితే ఎంజిఎం పోయినాం. మేము ముగ్గురం, మా కొడుకులు మేము పారిపోయినాం. పారిపోయిన సుధా లైట్లు వేసుకొని తిరిగి చూసిండ్రు, మమ్మల్ని చంపుదామని ప్రయత్నం చేసిండ్రు. మా ఉప్పుగల్ గ్రామంలో మాజీ నక్సలైట్ అయోధ్య ఉన్నాడు. 5 కేసులు ఉన్నాయి ఆయనకు, జైలుకు పోయి వచ్చిండు. వాళ్ళ భార్య సర్పంచ్ అయితే ఈయన సర్పంచ్గా చలామణి అవుతాడు. చలామణి అయ్యి 17 మంది దగ్గర 25,000 చొప్పున వసూలు చేసిండు. వసూలు చేసి జబర్గడ్డ పనిచేసే ఎస్ఐ మాధవ్ గౌడ్ దగ్గర, మాధవ్ గౌడ్ 4 లక్షలు వసూలు చేసిండు. ఈ అయోధ్య ఉన్న ఆయన 2 లక్షలు ఉంచుకున్నారు. ఆయనకి ఇవ్వద్దని అన్నాడు. ఎస్ఐ మాధవ్ గౌడ పైసలు పైసలే కేసులు కేసులే అన్నాడు. అని ఉండు అన్నాడు. ఉండు అని చెప్తే మేము 6 రోజులు ఉన్నాం. ఉన్నాక మళ్ళీ తిరిగి దాడి చేపించిండు. 3 సార్లు దాడి చేపించిండు గాదపాడ అయోధ్య. ఈ టీఆర్ఎస్ గుండాలు మా కిరాణం పైన దాడి చేసిన వాళ్ళ మీద వాళ్ళ తరపున ఉన్నాడు. నేను చూసుకుంటామని నాకు రాజయ్య డాక్టర్ ఉన్నాడు, కడియం శ్రీహరి ఉన్నాడు, పోలీసు సిఐ ఎస్ఐ ఉన్నాడు, మీకు ఏం కాదని చెప్పి దాడి చేపించిండు. చేపిస్తే ఆ ప్రభుత్వం ఉన్న వాళ్ళు మేము ప్రాణభయంతో మా ఊరు ఇడిచి హైదరాబాద్ ఉంటాను సంవత్సరం నుంచి. ఈ కొత్తగా సీఎం గారు రేవంత్ అన్న ఉన్నాడు. సీఎం గారు వచ్చి ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకున్నాం. వరంగల్ సిపి, కొత్త సిపి గారికి మొక్కుకునేది ఏంటంటే మాకు తక్షణమే 10 లక్షలు నష్టమైంది. ఈ టీఆర్ఎస్ గుండాలు మా కిరాణా షాప్ పైన, మా ఇల్లు పైన, మా అది పల్సర్ బండి పైన, మా భార్య పైన, మా మీద దాడి జరిగింది. ఈ దాడి మీద చట్టపరంగా చర్య తీసుకోవాలి వరంగల్ సిపి గారు తక్షణమే. ఇది భూమి సమస్య కాదు, ఇది మాకు ఇల్లు సమస్య కాదు. పోలీసులు ఇదివరకు పాత ముఖ్యమంత్రి ఉన్న ప్రభుత్వంలో టీఆర్ఎస్ గుండాలకు, ఈ కడియం శ్రీహరి వర్గంకు, రాజాడాయకుల వర్గంకు కొమ్ము కాసిండ్రు. 15,000 20,000 తీసుకొని మా ఫోటోలు తీసుకొని మాకు అన్యాయం చేసిండ్రు. సిఐ వర్ధన్నపేట సిఐను, జబర్గడ్డ ఎస్ఐ ఏం పేరు, మాధవ్ గౌడ్ ఎస్ఐ మీకు న్యాయం చేపిస్తారని అన్యాయం చేసిండు. అన్యాయం చేసి
రైట్, ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇచ్చారా?
కంప్లైంట్ ఇచ్చినాం.
ఏమన్నారు?
కంప్లైంట్ ఇస్తే ఈ మీకు న్యాయం చేస్తామని చెప్పి మళ్ళా టీఆర్ఎస్ గుండా దగ్గర మాజీ నక్సలైట్ అయితే ఇప్పుడు ప్రస్తుతం సర్పంచ్ చేస్తాడు వాళ్ళ భార్య.
రైట్ రైట్ రైట్
ఆయన దగ్గర పైసలు తీసుకొని మమ్మల్ని ఇంకో 2 లక్షలదే వాళ్ళని చంపినా పర్వాలేదని మమ్మల్ని చేస్తే మేము సిపి దగ్గరికి పోయినాం. రంగనాథ్ సార్ దగ్గరికి పోతే ఇప్పుడు ఇక్కడ ముఖ్యమంత్రి గారి దగ్గర అదే ఆ కలెక్టర్ గారు రాసిండ్రు మీకు వారం రోజుల్లో న్యాయం జరుగుతుందని అన్నారు.
ఇప్పుడు ఇక్కడ కంప్లైంట్ చేసిరా? రైట్, ఏమని చెప్పారు వాళ్ళు?
ఈ న్యాయం జరగకపోతే మాకు ప్రాణభయం ఉన్నది, హైదరాబాద్లో ఉంటాను. తక్షణమే ఇది చేయాలి వరంగల్ సిపి. చేయకపోతే.